మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు అనురాధ.
ఏం చేస్తారు?
నేను ప్రజెంట్ హౌస్ వైఫ్ నుండి.
ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం? అసలు ఒక మహిళగా, సాధారణ మహిళగా మీరేం చెప్తారు అసలు?
ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చెప్పండి.
అంటే పక్కన వీళ్ళు ముగ్గురు కలిసి ప్రజలు మోసం చేశారు, మోసపూరిత హామీలతో అంటున్నారు. ఏం చెప్తారు మరి?
వాళ్ళు అభివృద్ధి చేయడం వాళ్ళకి చేత కాదు కాబట్టి అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది అనేది మా కూటమి ప్రభుత్వం చూపిస్తుంది కాబట్టి వాళ్ళు గాలి మాటలు ఎన్నైనా మాట్లాడతారు, కానీ ఆ మాటలు కాదు మనకు కావాల్సింది చేతలు. చేతలతో మనం పనులు చేసి మన అభివృద్ధి ఏంది అనేది చూపించాలా, మన ఆంధ్రప్రదేశ్ను ముందడుగులో ఉంచాలా అన్నది మా కూటమి నాయకుల ముఖ్య ఉద్దేశం.
అంటే ఈరోజు కూటమి నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద తీవ్ర విమర్శలు వస్తూ ఉన్నాయి, ప్రజలందరూ వ్యతిరేకత ఉన్నారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
వ్యతిరేకత ఎందుకు వస్తుందండి? వ్యతిరేకత ప్రజలందరూ ఆదరించారు కాబట్టి ఈరోజు మీరు 11 స్థానాలకు పడిపోయారు. మేము ఎన్ని స్థానాలు అనేది మీకే తెలియాలి. కాబట్టి ప్రజలైతే చాలా సుపరిపాలనతో ఉన్నారు, అందరూ మంచి సూపర్ 6 పథకాలతో అందరికీ. ఎందుకంటే రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టిన తర్వాత ఒక రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కటిగా సంక్షేమాన్ని ప్రజలకు, ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి, కులం మతం ప్రాంతం తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ అందిస్తున్నారు సంక్షేమ పథకాలు.
అంటే సంక్షేమ పథకాల విషయం చూసుకుంటే ఎవరైతే ఈ పార్టీకి సపోర్ట్ కొంటున్నారో వాళ్ళ వరకే ఉంచుతున్నారు అని చెప్పి అంటున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ హయాంలో అలా కులం కానీ మతం కానీ పార్టీ కానీ చూడకుండా అన్ని వర్గాలకే సంతోషంగా ఉంచామని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
మా కదిరి నియోజకవర్గానికి వస్తే ఒక డ్వాక్రా సంఘం ఆర్పీ దగ్గర నుంచి చిన్నపాటి వాలంటరీ వ్యవస్థ వరకు మీరు చేసినటువంటి కుల మత ప్రాంతీయ భేదాలు ఎన్నున్నాయో నేను ప్రత్యక్షంగా చూపిస్తాను. ఈరోజు మా కూటమి నాయకులు చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక ఈరోజు వాళ్ళు చేతగాని మాటలన్నీ మాట్లాడుతున్నారు.
ఏదైతే పవన్ కళ్యాణ్ కూడా మైండ్ మెచ్యూరిటీ లేదు అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
డిప్యూటీ సీఎం అనే పదవి అనేదే ఇంత పవర్ఫుల్గా ఉంటుందా అనేది అసలు జనాలకు తెలియనే తెలీదు. ఈనాడు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి వలన డిప్యూటీ సీఎం పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. అలాగే గాంధీజీ కలలు కన్నా స్వరాజ్యాన్ని ప్రజలకు అందించాలా అనే ఉద్దేశంతో మా అధ్యక్షులు పంచాయతీరాజ్ శాఖ తీసుకొని ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల ప్రాంతంలో ఏ చిన్న సమస్య, అక్కడ నీటి సమస్య కావచ్చు, రోడ్డు సమస్య కావచ్చు, ఎవరైనా పేదరికంగా అనారోగ్యంతో బాధపడుతున్నారని ఆయన దృష్టికి వచ్చిన అర నిమిషం కూడా ఆలోచించకుండా స్పందించే గొప్ప మనసున్న వ్యక్తి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత వైసీపీ నాయకులకు ఒక్కరికి కూడా లేదు.
మెచ్యూరిటీ లెవెల్ గురించి మీరేనయ్యా మా పవన్ కళ్యాణ్ గారికి తెలియాల్సింది. ఏ విషయంలో? ఇసుక విషయంలో మీరు దోచుకున్నంత లెక్కలేనంత కోట్లు మా పవన్ కళ్యాణ్ గారు దోచుకోలేరు, నిజమే. అది మా అధ్యక్షుల వారికి మెచ్యూరిటీ లేని విషయం. అలాగే మద్యం విషయంలో మీరు ఎంత దోచుకున్నారని రాష్ట్ర ప్రజలకు తెలుసు. అలాంటి మెచ్యూరిటీ లేని వ్యక్తి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఇలా చెప్పుకుంటూ ఒకటి రెండు గారు ప్రతి ఒక్క సంక్షేమంలోనూ మీరు దోచుకున్న నిలువు దోపిడీగా దోచుకున్న దొంగలు మీరు. మీరా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడేది? వైసీపీ నాయకులకు తస్మాత్ జాగ్రత్త. మీరు ఇంకొకసారి మా అధ్యక్షుల వారి గురించి మాట్లాడితే మా జనసేన వీర మహిళలు కలిసికట్టుగా మీ భరతం పట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఏదైతే పిఠాపురంలో మనం చూసుకున్నాం, కులాల మధ్య మతాల మధ్య చర్చలు పెడుతూ వైసీపీ ఏమన్నా అంటే పవన్ కళ్యాణ్ కుల రాజకీయాలు ఏమైనా చేస్తున్నారు అనుకోవచ్చా?
మా అధ్యక్షుల వారి విధానం కులాలను కలిపే విధానం. ఇక్కడ మా పార్టీలో కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సమానంగా చూస్తున్నారు ఆయన. అలాంటి మాటలు మాట్లాడే గాలి వెధవలకు మేము సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ వైసీపీ నాయకులు కులాల మధ్య చిచ్చు పెడితే మళ్ళీ తమ అధికారం కోసం విభజించు పాలించు అనే బ్రిటిష్ పాలనా విధానాన్ని తీసుకురావాలని చూస్తున్నారు. కానీ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఎవరిని ఎక్కడ తొక్కి పట్టి నారదీయాలో అక్కడే తీశారు. ఇంకా మీ పార్టీ ఏమైందో మీకే అర్థమవుతుంది.
అంటే ఎలా చూడొచ్చండి, ఒక పక్కన 151 సీట్ల నుంచి 11 సీట్లకి ప్రజలు తీర్మానించారు. ఇంకా తగ్గకుండా ప్రజల మన్నన పొందకుండా వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ అలా ఎన్డీఏ కూటమి తప్పు పడతాం, ఫేక్ ప్రచారం చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ప్రజలు ఎంత అద్భుతంగా ఫలితాన్ని ఇచ్చారు వాళ్ళకనేది వాళ్ళకే వాళ్ళ విజ్ఞానానికే వదిలేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎంత హింసించారో ఈ ప్రభుత్వంలో అంత ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళీ వీళ్ళు రాజకీయాల్లోకి వస్తే మా భవిష్యత్తు నాశనం అయిపోయింది, మా పిల్లల భవిష్యత్తు కూడా నాశనం అవుతుందని ఆల్రెడీ ప్రజలు ఫిక్స్ అయిపోయినారు. ఏదో ఇప్పుడు 11 సీట్లు అంటున్నారు, నెక్స్ట్ ఒక్క సీటు కూడా రావు, ఇదైతే ఫిక్స్ అండి.
ఎందుకని మేడం ఒక్క సీట్ కూడా రాదంటున్నారు, ఎందుకని?
వాళ్ళు చేసిన వాళ్ళ ప్రభుత్వ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన ఘనతలు అట్లా ఉన్నాయి. మరి
అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇంకా రానివ్వరా వైసీపీ పార్టీని లేకేంటి?
100% రానివ్వరండి.
మరో పక్కన వాళ్ళే అంటున్నారు రేపు పొద్దున ఎట్టి పరిస్థితులు 29లో వైసీపీ పార్టీ విజయడంకా మోగుతుంది, ఈ పార్టీలు మొత్తం తొక్కేస్తామని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు?
మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి చెప్తూ ఉండాలి కాబట్టి చెప్తారు అంతే. జనాల్లోకి వచ్చి వాళ్ళు ఏనాడైనా వచ్చి ప్రజల స్పందన ఎలా ఉంది అని తెలుసుకుంటే కదా వాళ్ళు నిజాయితీగా మాట్లాడడానికి. మీడియా ముందు రావాలి, ఏదో ఒకటి మాట్లాడాలి. అదే అండి వన్ కాన్సెప్ట్.
మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు రెడ్రాని, అన్నమయ్య డిస్టిక్.
మేడం ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి, అసలు ఈ ఎన్డీఏ పాలన గురించి అసలు మీ ఒపీనియన్ ఏంటి? అసలు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ లోకేష్ సక్రమంగా చేస్తున్నారా పరిపాలన?
అసలు ప్రజల్లో ఉండే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రజలకు సేవ్ చేయడానికే సినిమాలు కావచ్చు అన్నీ వదులుకొని పార్టీలోకి వచ్చి ప్రజలకు ఎంతో సేవ్ చేస్తున్నాడు. ఆల్రెడీ మన సూపర్ 6 గురించి ఆల్రెడీ మనకు ఎప్పుడైతే మేము ప్రభుత్వంలో లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, హామీ ఇచ్చారు. ఏ హామీ అయితే ఇచ్చినారో ఆ హామీ ప్రతిదీ ఫుల్ఫిల్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. అదే గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, ఏ ప్రభుత్వం ఇచ్చినా కూడా ఏ హామీలు ఇచ్చినా కూడా హామీలు ఏం నెరవేర్చాడు, అసలు ఏం నెరవేర్చలేదు కదా. అలానే వాళ్ళ ఒకవేళ నెరవేర్చాడు అని అంటే వాళ్ళ రాజకీయంగా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రమే పనులు అయ్యాయి. మిగతా పార్టీ వాళ్ళకి కానీ ప్రజలకు కానీ పార్టీలు పక్కన పెడితే ప్రజలకు ఏ ప్రజలకు కూడా న్యాయం జరగలేదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే.
అంటే ఈ రోజున వీళ్ళ ముగ్గురు కలిసి ప్రజలను మోసం చేస్తున్నారు, మోసపూరిత హామీలతో ప్రజలందరూ మోసం చేశారు, ప్రజలందరూ కోరుకుంటున్నారు మళ్ళీ జగనే కావాలని చెప్పి అంటున్నారు. నిజంగా మళ్ళీ జగన్ కోరుకునే అవకాశం ఏమైనా ఉందంటారా మేడం?
బుద్ధి లేని వాళ్ళు అయితేనే జగన్ గారిని కోరుకుంటారండి. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే మాట లేవు. ప్రజలకు ఎంతో చేయడానికే వచ్చాడు. సామాన్య ప్రజల కోసమే ఆయన ఒక రాజకీయం పార్టీ పెట్టి ఆయన రాజకీయం లేకొచ్చాడు. ఎందుకంటే నిన్నటికి నిన్న ఒక 2 డేస్ బ్యాక్ వచ్చేసేసి అందుకారు పిల్లలకు ఒక్కొక్కరికి వచ్చేసేసి 5 lakhs ఇచ్చాడు. వాళ్ళ ఊర్లకు రోడ్లు లేవు అని అంటే క్షణానికే ఆయన రోడ్లు వేయించారు. ఇలాంటి వాళ్ళకి ఫుడ్ పంపించాడు. ఇలాంటివి ప్రతి పేద ప్రజలకి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తే పవన్ కళ్యాణ్ గారు అంటే ఏకైక వ్యక్తి ఒక్కడే పవన్ కళ్యాణ్ గారే. ఆయన మన పార్టీలోకి రావడం మాకు చేసుకున్న అదృష్టం వాస్తవంగా చెప్తున్నామంటే. ఎందుకంటే ఆయన ఉండడం అంటే ఈరోజు ధైర్యంగా ఎక్కడో కడప డిస్టిక్ ఎక్కడండి, గుంటూరు విజయవాడ ఎక్కడ, ఈరోజు ప్రతి మహిళ ఇంత ధైర్యంగా వచ్చిందంటే ఆయన ఇచ్చిన మాకు భరోసానే. అలానే ఆ ధైర్యంతోనే మేము ఇంతవరకు వచ్చాం. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాలల్లో ముందుకు నడుస్తూ పోతూ ఆయన ఏదైతే చెప్తే అది చేస్తూ ప్రజలకు న్యాయం చేయడానికి తక్షణం మేము ఉంటామండి.
అంటే ముఖ్యంగా మహిళల విషయానికి వస్తే ఈ ప్రభుత్వంలో మహిళల రక్షణ లేకుండా పోయింది. గత ప్రభుత్వ హయాంలో మహిళలకి చాలా రక్షణ కల్పించాము, రేపు మహిళలే పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అస్సలు వాస్తవం కామన్ సెన్స్ ఉండేవాడైతే వాడు ఆ మాట అన్నాడండి.
ఎందుకని అంటారు?
ఎందుకంటే ప్రతి ఈరోజు జనసేనలో మహిళలు ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు బయట ప్రపంచం అంటే ఏంటో మాకు తెలియకుండా ఏ రోజు అయితే జనసేన లేక మేము వచ్చామో ఆ రోజు నుండి మేము ఈ రోజు వరకు ప్రతి మహిళ ఎలాంటి వాళ్ళైనా మేము జనసేన పార్టీలోకి వచ్చేదానికి సిద్ధం, ప్రజలకు సేవ్ చేయడానికి సిద్ధం అని చెప్తున్నారంటే ఆ ధైర్యం ఎవరిచ్చారంటే కేవలం ఏకైక వ్యక్తి మా దేవుడైన పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇచ్చారు. అది ఏ పార్టీలో ఏ మగోళ్ళకి ఏ ఆడోళ్ళకి ఏ మగోడు ఏ నాయకులు ఇచ్చారో ఒకసారి చెప్పాలండి మీరు.
ఎవరు మిగతా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరు ఒకరో ఇద్దరు ఉన్నారండి. అదే జనసేన పార్టీలో చూడండి, కూటమిలో భాగంగా చూడండి, మెయిన్ ఎక్కడ చూసినా మహిళలే ఉన్నారు ముందడుగులో. ప్రతి మహిళలకు ఎక్కడైనా కదండి, మహిళలకు రక్షణ లేదు అన్న వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నాను, ఎప్పుడో జరిగినవి, ఎప్పుడో ఆ ప్రభుత్వంలో జరిగినేటివి ఇప్పుడుండే ప్రభుత్వంలో పెట్టి అనవసరంగా కూటమిలో భాగంగా మా పార్టీని దూషిస్తున్నారు. ఇది చాలా తప్పు. ముందు జరిగినట్టు కూడా సరిదిద్దుకొని ఆయన చేసిన పాపాలన్నీ సరిదిద్దుకుంటా మహిళలకు న్యాయం చేస్తూ ఆయన ముందుకు వస్తున్నారండి.
అంటే పక్కన అంబటి రాంబాబు కూడా మాట్లాడుతూ ఈరోజు పవన్ కళ్యాణ్ తీసుకున్న శాఖలను ఏ రోజన్నా పట్టించుకున్నాడా? గతంలో చూసుకుంటే ఆ శాఖలు మొత్తం మంచిగా ఉన్నవి, ఈ రోజు పవన్ కళ్యాణ్ తీసుకున్న మొత్తం నిర్వీర్యం చేశాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ మైండ్ ఉందా, మైండ్ మెచ్యూరిటీ లెవెల్ ఉందా అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు?
నిజంగా అంబటి రాంబాబు గారికి ఒకటే నేను చెప్తున్నానండి, మీరు మాట్లాడేదానికి అర్హత లేదు అసలు. పవన్ కళ్యాణ్ గారి కాలి గోటికి కూడా ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు, ఆయన గురించే కాదు, ఇలాంటి వాళ్ళు ఎవరు పనికిరారండి. ఆయన దిగొచ్చిన దేవుడు. అంబటి రాంబాబు మాట్లాడడానికి అర్హత ఏముంది? ఆయన ఆల్రెడీ ముందే ప్రజల సొత్తు అంతా తినేసేసాడు, ప్రభుత్వం అంతా తినేసి ఇప్పుడు ఏం అవకాశం లేక మాట్లాడుతున్నారండి.
అంటే ఏం చెప్తారు ఫైనల్గా 29లో ఒకవేళ ఎన్డీఏ కూటమి ఏమన్నా విడిపోతే వైసీపీ ఏమన్నా వస్తుందంటారా?
ఇంకా ప్రజలైతే వైసీపీని ఎన్నుకున్నారంటే అంత మూర్ఖులే లేరండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎంత జరుగుతుందో అందరికీ తెలిసిందే. వాళ్ళు చేసిన అరాచకాలన్నీ ఈ రోజుకి మాపుకుంటూ వస్తూ ప్రజలకు సూపర్ 6 ఇచ్చినటువన్నీ న్యాయం చేసుకుంటూ ముందుకెళ్తుందండి కూటమిలో భాగంగా.